హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. పిల్లలకు హాలిడేస్ కాబట్టి లేవడం కొంచెం లేట్గానే లేస్తున్నానండి. లేవడం అంటే లేట్ అంటే మరీ లేట్ కాదు, ఫైవ్ థర్టీకే అలాగ లేస్తున్నాను. లేచి బయటకు వస్తే వెదర్ అంతా భలే కూల్గా భలే బాగుందండి. సమ్మర్ కదా, ఇంకా కాకపోతే మార్నింగ్ టైమ్స్ భలే కూల్ అనిపిస్తుంది. ఇంకా పొద్దుక్కి కొద్దీ బాగుంటుంది అనమాట, ఎండ ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. ఏం పని చేసుకున్నా కూడా పొద్దు పొద్దునే చేసుకుంటూ ఉంటాను. ఈరోజైతే వీడియో ఏంటనేది ఆల్రెడీ ఇంట్రో చూసారు కదండి, టైటిల్లో కూడా చెప్పాను, murukulu చేస్తున్నానండి. పిల్లలకి హాలిడేస్లో తినడానికి ఏమన్నా ఉంటే బాగుంటుందని చెప్పేసి murukulu అనేది కొంచెం ఎక్కువ మోతాదులోనే చేస్తున్నాను. ఎప్పుడు చేసినా కూడా కొంచెం ఎక్కువ ఎక్కువే చేస్తూ ఉంటాను అనమాట నేను. నాకు అదేదో ఒక అలవాటు అనమాట. అంటే కొంచెం కొంచెంగా చేయడం కూడా నాకు ఎక్కువ ఇష్టం ఉండదు, కొంచెం ఎక్కువ మోతాదులోనే చేస్తూ ఉంటాను. murukulu నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తాను అనేది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. సమ్మర్ మార్నింగ్స్లో ఇలా టెర్రస్ పైకి వెళ్ళేసి సన్ రైజింగ్ టైంలో అలా ప్లెజెంట్గా ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తే చాలా బాగా అనిపిస్తుందండి. ఒక్కోసారి మనం లేచేసరికి సన్ రైజ్ అయిపోతుంది కాబట్టి అవకాశం అయితే దొరకదు. ఈరోజు అయితే ఇంకొంచెం ఎర్లీగా లేసాను కాబట్టి సన్ రైజింగ్ వీడియో షూట్ చేయడానికి అయితే వీలైంది. ఈ వీడియో అయితే నిన్నటిదండి. అంటే నిన్న పోలింగ్ ఉన్నది కదా, ఎలక్షన్ ఉన్నది కదా, ఓటు వేసేసి వచ్చిన తర్వాత murukulu అనేది స్టార్ట్ చేశానన్నమాట. కొంచెం ఎర్లీగానే వెళ్తే పబ్లిక్ ఎక్కువగా ఉండరు కదా అని చెప్పేసి ఎర్లీగా ఇంట్లో పని అంతా పూర్తి చేసేసుకొని రెడీ అయిపోయేసి ఇంకా ఓటు వేద్దామని చెప్పేసి నేను మా వారైతే బయలుదేరామన్నమాట. మాకు దగ్గరలోనే ఉందిలేండి పోలింగ్ బూత్. ఓటు అయితే సక్సెస్ఫుల్గా వేసామండి. ఓటు అనేది మన ప్రాథమిక హక్కు అండి. మనమైతే తప్పకుండా వెయ్యాలన్నమాట. మనం ఓటును అనేది ఎప్పుడూ స్కిప్ చేయకూడదు. మనకు నచ్చిన అభ్యర్థికి, మనకు ఎవరైతే మంచి చేస్తారో, మన దేశానికి ఎవరైతే మంచి చేస్తారో, పిల్లల భావితరాలకు మంచి చేస్తారో వాళ్ళని ఎన్నుకుంటే మన ఫ్యూచర్ అనేది బాగుంటుంది. అందుకోసమే మాకు నచ్చిన అభ్యర్థికి మేమైతే ఓటు వేసేసి అయితే వచ్చాము.
ఇంకా వచ్చిన తర్వాత లంచ్ ప్రిపరేషన్ అయిన తర్వాత murukulu అయితే స్టార్ట్ చేశానండి. చాలా బాగా వచ్చాయన్నమాట. చాలా గుల్లగా వస్తాయి, చాలా బాగుంటాయి, క్రంచీగా అనిపిస్తుంది. అలాగని చెప్పేసి మరీ గట్టిగా రాయిలాగా అనిపించదండి. నేను ఏ మెజర్మెంట్స్ తీసుకుంటాను, ఏమేమి యూజ్ చేస్తాను అనేది ఇవాళ వీడియోలో డీటెయిల్డ్గా మీకు ఉంటుందన్నమాట. చుక్క ఆయిల్ కూడా పిలవదండి, అస్సలు ఆయిల్ పీలవకుండా మనం murukulu ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మురుకుల కోసం అని చెప్పేసి ఇక్కడ పిండి రెడీ చేసుకున్నానండి. ఈ పిండి నేను ఏ విధంగా మర ఆడించుకున్నానంటే రెండు గ్లాసుల మినపప్పు తీసుకున్నాను. ఆ మినపప్పును మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కలర్ బ్లాక్ కలర్ రాకుండా మంచి కలర్ వచ్చేంత వరకు మనము డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ చల్లారిన తర్వాత మనం రేషన్ రైస్ ఉంటాయి కదా, వన్ is to four అంటే నేను ఇక్కడ రెండు గ్లాసులు మినపప్పు తీసుకున్నాను కాబట్టి ఎనిమిది గ్లాసుల వరకు నేను బియ్యం తీసేసుకొని అన్నీ కలిపి మర ఆడించుకున్నానండి. ఈ పిండి చాలా మెత్తగా పట్టించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా పట్టించుకున్న పిండిలో మనము కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయాలి. అవేంటంటే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే స్పైసీకి తగ్గట్టు మనం కారం కూడా యాడ్ చేసుకోవాలండి. అంతేకాకుండా వాము కూడా యాడ్ చేసుకోవాలండి. వాము మురుకుల్లో యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. వాము అనేది మీరు తినేదాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో నేను జీలకర్ర పొడి కూడా యాడ్ చేస్తున్నానండి. జీలకర్రను వామును కలిపి మనము మిక్సీ పట్టుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోయేదానికన్నా కూడా, పౌడర్ లాగా అయ్యేదానికన్నా కూడా మనకు వాము అనేది మురుకుల్లో అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకే ఎలాగైతే యాడ్ చేశాను. జీలకర్ర పొడి కూడా కొంచెం అయితే యాడ్ చేశానండి. తర్వాత ఇందులో నేను తెల్ల నువ్వులు యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ తెల్ల నువ్వులు నేను తెచ్చుకున్న తర్వాత దాన్ని బాగా వాష్ చేసేసి ఎండకు ఎండబెట్టేసిన తర్వాత నేను వేయించి పెట్టుకుంటానండి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ నువ్వులకు పురుగు పట్టదనమాట. మామూలుగా మనం షాప్ నుంచి తెచ్చుకున్న నువ్వులు అలా పెట్టేస్తే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి పురుగు వచ్చినట్టు అనిపిస్తుంది. కానీ నేను తెచ్చిన వెంటనే ఈ విధంగా క్లీన్ చేసేసుకొని వాష్ చేసి ఎండబెట్టేసుకొని వేయించి పెట్టుకుంటాను కాబట్టి ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేశాను కదా, ఈ పిండికి మొత్తం కలిసేలాగా మనం ఈ మసాలాలన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ముందు ఇలా పిండికి మొత్తం పట్టేలాగా మిక్స్ చేసుకుంటే మనం వాటర్ కలిపినప్పుడు అక్కడక్కడ మనకు ఏమన్నా ఒకే చోట గుంపులాగా ఉండకుండా మనకు ఈవెన్గా కలిసిపోతాయి అన్నమాట ఈ మసాలాలన్నీ. తర్వాత ఇందులో నేను పిండికి సరిపడేట్టు నేను ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నేను ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఈ ఆయిల్ అనేది వేడి వేడిగా మనం కాచిన ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మనం చేసే muruku అనేది గుల్లగా రావడం కోసం. ఎప్పుడైనా మనం murukulu చేసినప్పుడు అది తుంచితే మనకు లోపల హోల్ లాగా కనిపిస్తుంది చూడండి, అలా రావడం కోసం అనమాట కాచిన ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. కాచిన ఆయిల్ యాడ్ చేయడం ఇష్టం లేని వాళ్ళైతే ఇంట్లో మీగడ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు, నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఏది యాడ్ చేసినా కూడా గుల్లగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట.
వేడి ఆయిల్ కదండి, చేయి పెట్టకుండా ఈ విధంగా స్పూన్తో అయితే ఫస్ట్ మొత్తం కలిపేసుకుంటున్నానండి. పిండి మనకు చల్లగా ఉంటుంది కాబట్టి వేడి ఆయిల్ మొత్తం మిక్స్ చేసేస్తే స్పూన్తో మిక్స్ చేసామనుకోండి తర్వాత చేయి పెట్టడానికి వీలుగా ఉంటుంది కాబట్టి అలా అయితే కలిపేసిన తర్వాత ఇంకా చేయి పెట్టేసి మొత్తం నలుపుకుంటూ పిండికంతా ఈ ఆయిల్ పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల మనకు పిండి అంతా ఈవెన్గా కలిసిపోయేసి మనకు muruku అనేది ఒకచోట గట్టిగా ఒకచోట మనకు గుల్లగా అలా కాకుండా మురుకులన్నీ ఈవెన్గా వస్తాయి అన్నమాట, మంచిగా వస్తాయి. చూడండి, ఆయిల్ వేసి కలిపిన తర్వాత ఈ విధంగా మనము పిడికిలు పట్ పట్టుకున్నాం అనుకోండి, ఒక లడ్డులాగా ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. అంతవరకు బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసేసుకుంటూ మనము చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఈ వాటర్ అనేది నేను చల్ల వాటరే వాడుతున్నానండి. అంటే మనం ఫిల్టర్ వాటర్ ఉంటాయి కదా, అవే వాడుతున్నాను. మనకి ఎన్ని పడతాయో అన్ని చూసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎప్పుడు నేను murukulu చేసినా కూడా కొంచెం ఎక్కువగానే చేస్తానండి. ఎందుకంటే మా పిల్లలు ఇష్టంగా తింటారు, మా వారు కూడా ఇష్టంగా తింటారు. మనకు లంచ్లో కానీ డిన్నర్లో కానీ వాళ్ళు నంచుకోవడానికి ఇష్టపడతారు కాబట్టి ఎప్పుడు చేసినా కూడా కొంచెం ఎక్కువ ఎక్కువగానే చేస్తూ ఉంటాను. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మెజర్మెంట్స్ చెప్పానో అదే విధంగా మీరు ట్రై చేయండి. చాలా చాలా బాగుంటాయండి, చాలా మంచిగా వస్తాయి. పిల్లలు హాలిడేస్ ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా తినడానికి ఇష్టపడతారు కదా, ఇలా ఒకసారి చేసి పెట్టామనుకోండి పిల్లలు హాలిడేస్ అయిపోయేంత వరకు కూడా ఎంజాయ్ చేస్తారనమాట. ఒక్కో కొంతమందికి చేసే మధ్య మధ్యలో చేసే ఓపిక ఉంటుంది, కొంతమందికి అయ్యో రోజు చేయాలా అని అనుకునే వాళ్ళకు కొంచెం ఎక్కువ మోతాదులో చేసామనుకోండి అవి ఎప్పుడు తిన్నా కూడా తాజాగానే అనిపిస్తాయండి. మనం వన్ మంత్కున్నా కూడా తాజాగానే అనిపిస్తాయి అన్నమాట, అంత బాగుంటాయి. పిండి అంతా కూడా ఈ విధంగా కలుపుకున్నానండి. ఈ పక్క బ్లూ టబ్లో ఉన్నదైతే కొంచెం వాటర్ తక్కువ వేసేసి కలిపాను, ఇంకో టబ్లో అయితే కరెక్ట్గా కలుపుకున్నాను. ఇలా రెండుగా పార్ట్లుగా ఎందుకు డివైడ్ చేశానంటే అంతా ఒకేసారి కలిపితే అది కొంచెం డ్రై అయిపోతుంది అనమాట. అందుకోసమే ఇలా కొంచెం ముద్ద ఈ విధంగా కలుపుకునేసి పక్కనైతే ఇంకొంచెం డ్రైగా కలిపాను. ఇది అయిపోయిన తర్వాత అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ కలుపుకుంటాను. ఇది తడి ఆరిపోకుండా పైన ఒక క్లాత్ కప్పేసుకుంటే సరిపోతుందండి. అందుకోసమే ఒక టవల్ అయితే కప్పేస్తున్నాను. నీట్గా ఉన్న క్లాత్ అయితే కప్పుకోవాలి. ఇంకా ఆయిల్ కూడా పెట్టేశానండి. ఆయిల్ కూడా వేడైంది. ఇప్పుడు murukulu ఒత్తుకోవడమే. ఈ murukulu ఒత్తుకుంటే murukulu గిద్దెలో ఏవైనా హోల్స్ ఉంటాయి కదండి, అవి కొంచెం పెద్దగా ఉండే ప్లేట్స్ పెట్టుకునేసి ఒత్తుకోండి. అప్పుడే మనకు muruku అనేది కొంచెం లావుగా వచ్చినప్పుడు చాలా గుల్లగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ మురుకుల గిద్దెలో అయితే నేను పిండి పెట్టేసుకొని ఈ విధంగా ఒక స్పూన్లోనే ఒత్తేసుకొని దీంతోపాటు నేను ఆయిల్లో అయితే వదులుతానండి. చాలా ఈజీ అనమాట చేసుకోవడం. కొంతమంది డైరెక్ట్గా ఆయిల్లోనే ఒత్తేస్తూ ఉంటారండి, నేనైతే అలా ఒత్తను. ఈ విధంగా చుట్టల్లాగా ఒక ఒక ప్లేట్లో కానీ పేపర్లో కానీ ఒక స్పూన్ మీద కానీ ఒత్తేసుకొని ఆయిల్లో అయితే వేసేస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వేయడం కూడా చాలా ఈజీ. ఒక్కోసారి పేపర్ పైన ఒత్తేసుకొని వేసేటప్పుడు కొంచెం భయపడతాం కదా, ఒక్కోసారి టప్పును పడిపోతే ఆయిల్ అంతా పైకి చిమ్మేస్తుంది కదా. అలా కాకుండా మనం ఈ విధంగా సింపుల్ టెక్నిక్ తోటి ఈ స్పూన్లో ఒత్తేసుకొని స్పూన్తో పాటు మనం జార విడిచామనుకోండి, ఈజీగా మనం ఆయిల్లో వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగా వస్తున్నాయో.
ఇలా మనం ఆయిల్లో వేసేసుకొని సరిపడా వేసేసుకొని మనం డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. చాలా బాగా వస్తాయండి. కాలటం కూడా చాలా త్వరగా కాలుతాయి అన్నమాట. మంట మాత్రము మీడియం టు హై అలా మార్చుకుంటూ మనము కాల్చుకోవాలండి. మొత్తం హైలో పెట్టేసుకున్నాం అనుకోండి, అది పైన అంతా కలర్ వచ్చేస్తుంది కానీ లోపల అయితే పచ్చి పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా మనం అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. ఏ పిండి వంటకమైనా కూడా మనము మంట అనేది అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకుంటేనే మనకు ఆ వంట అనేది చాలా బాగా వస్తుందండి. చేయడం కూడా చాలా ఈజీ, అందరూ ఇష్టపడతారు, చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి, అప్పుడే మనకు ఈవెన్గా కాలుతాయి. చూడండి, కాలిన తర్వాత మంచి కలర్ వచ్చేసింది చూడండి. ఇక్కడ మనకు నురగ అనేది కూడా తగ్గింది చూడండి. ఈ ఇంకా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఉంచుకున్నా ఉంచుకోవచ్చు, లేకపోతే ఇప్పుడైనా తీసేస్తే అది చల్లారేలోపు ఇంకొంచెం కలర్ అయితే వస్తుందన్నమాట. నాకైతే murukulu కాలిపోయాయండి, నేను వీటిని అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ఒక బౌల్లో నేను టిష్యూ పేపర్ వేసేసి అందులో వేస్తున్నానండి. కొంచెం కొద్దిగా గొప్ప ఆయిల్ పీల్చింది అనుకోండి, అది కూడా ఈ పేపర్ పీల్చేసుకుంటుంది అనమాట. నేను ఎప్పుడైనా చేసినా కూడా murukulu ఈ విధంగానే చేస్తూ ఉంటానండి. మా పిల్లలు మా వారు చాలా ఇష్టపడతారనమాట. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఈ చుట్టలు మనం కావాలంటే ఇంకొంచెం పెద్దగా ఏం చేసుకోవచ్చు, కావాలంటే ఇంకొంచెం చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఈ సై ఈ షేప్లో కాకపోయినా కొంచెం స్టార్ లాగా చేసేసుకోవచ్చు, లేకపోతే మనం రిబ్బన్ మురుకులాగా చేసేసుకోవచ్చు. పిండి ఒకటే కానీ మనం డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు అండి. ఇంకో రెండో వాయి కూడా చేస్తున్నాను. ఈ విధంగానే అన్నీ కూడా చేసేస్తానండి. ఇలాంటి పని అయితే నేను మా వారు ఉన్నప్పుడే పట్టుకుంటానండి, ఎందుకంటే ఒక్కరమే అన్నీ చేయాలంటే కొంచెం కష్టమవుతుంది కాబట్టి మా వారికి హాలిడే ఉన్న రోజు చూసేసుకొని పెట్టుకుంటాను, ఎందుకంటే మా వారు కూడా హెల్ప్ చేస్తారు కదా, అందుకోసమే. నా దగ్గర అయితే ఈ murukulu ఒత్తేటి రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయండి మిషన్స్. ఒకటి స్టీల్ది ఉందన్నమాట, అది గన్ టైప్లో ఉంటుంది. ఇంకోటి అయితే ఈ విధంగా మనకు పీతల్లో ఉందన్నమాట, అంటే ఇది బ్రాస్ అనమాట, బ్రాస్ది కూడా ఉంది. రెండింటితో కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మా ఇంట్లో స్వీట్ కన్నా కూడా హాటే ఎక్కువగా చేస్తామండి, ఎందుకంటే ఎక్కువగా ఖర్చు అవుతుంది కాబట్టి. స్వీట్ చేశాను అనుకోండి, నెలల తరబడి అలా డబ్బాలు స్టోర్ అయితేనే ఉంటుంది, కానీ ఒక్కరు కూడా టచ్ చేయరండి, అసలు ఎక్కువ ఇష్టపడరనమాట. ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు ఇంకా సరే ఎక్కడుంది అని చెప్పేసి వెతుక్కొని తింటూ ఉంటారు. దానికన్నా కూడా ఆ స్వీట్ కావాలనుకున్న రోజు ఒక పావు కేజీ అలా బయట నుంచి తెచ్చుకుంటే బాగుంటుందండి. ఎప్పుడైనా కూడా నేను ఏది పిండి వంటకం చేసినా కూడా ఫస్ట్ వాయిలోంచి కొంచెం తీసేసి ఈ విధంగా మనము దిష్టి తీసేసి స్టవ్ దగ్గర వేస్తానండి. ఇది అలవాటు అనమాట నాకైతే, ఏ వంట చేసినా కూడా ఇదే అలవాటుతో చేస్తూ ఉంటాను. ఇంకా మురుకులన్నీ కూడా చేశానండి, అస్సలు చుక్క ఆయిల్ పీలవకుండా చాలా బాగా వచ్చాయన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు ట్రై చేసి చూడండి, సూపర్గా వస్తాయి, తప్పకుండా నచ్చుతాయి అన్నమాట అందరికీ. ఆయిల్ పీలవలేదు, చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయండి. చూడండి ఆయిల్ అస్సలు పీలవలేదు, చేతికైతే అస్సలు అంటుకోవట్లేదు చూడండి.
చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా బాగుంటాయండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ బాయ్ అండి.